నమస్తే, welcome to Studio4NEWS. Shivaratri పండుగ పురస్కరించుకుని సంగారెడ్డి సమీపంలోని ఫసల్వాది గ్రామంలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో కోటి రుద్రాక్ష లింగానికి నిరంతరంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఈ లింగాన్ని దర్శించుకోవడానికి భక్తులు భారీ సంఖ్యలో వస్తున్నారు. రేపు శివరాత్రి రోజున ప్రతి ఒక్కరు కూడా కోటి రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసే అవకాశం ఉందని జ్యోతిర్వాస్తు విద్యాపీఠం స్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి అన్నారు.
శంకరా. కొండను విల్లుగా చేసితివి, కోనలలో వసించితివి. కొండను విల్లుగా చేసితివి, కోనలలో వసించితివి. చండ విషమును మృంగితివి, ప్రచండ బణమున దాల్చితివి. చండికను వలచితివి, చలివే చేసితివి.
శ్రీమన్మహాదేవాయ నమః.
హిరణ్యవాహవే సేనాన్యే దిశాన్యపరయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్మిన్నిరాయత్వయే వదైవదైనాం పతయే నమో నమో బభ్రుజాయ వ్యాధినేన్నానాం పదజే నమో నమో హరికేశాజోపవేదనే పుష్టానాం పదజే నమో నమో భవత్సేత్యే జగదాం పదజే నమో నమో రుద్రాచార్యదావినే క్షేత్రాణాం పదజే నమో నమః సూరాజాహంత్యాం యవనానాం పదజే నమో నమో రోహితాయ సమరజే వృక్షాణాం పదజే నమో నమో మంత్రిణే వానజాయ కక్షాణాం పదజే నమో నమో భువంతజే వారివస్కృతాయోషధే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివాయ. ఓం నమః శివాయ.
శివాయ. ఓం నమః శివాయ.
శివాయ. ఓం నమః శివాయ.
రుద్రాక్ష శివాయ. ఓం నమః శివాయ.
రుద్రాక్ష శివాయ. ఓం నమః శివాయ.
రుద్రాక్ష శివాయ. ఓం నమః శివాయ.
శివాయ. ఓం నమః శివాయ.
రుద్రాక్ష శివాయ. ఓం నమః శివాయ.
నమః శివాయ. ఓం నమః శివాయ.
నమః శివాయ. ఓం నమః శివాయ.
పార్వతీనాథ
రుద్రాయ పార్వతీనాథ రక్షింపుమయా.
రుద్రాయ పార్వతీనాథ రక్షింపుమయా.
రుణ బాధలు తీర్చుమా రుద్రాక్షలింగమా.
నమః శివాయ హర నమః శివాయ.
నమః శివాయ శివ నమః శివాయ.
నమః శివాయ శివ నమః శివాయ.
శివ శివ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
శివ శివ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
శివ భవ శివ భవ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
శివ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
రుద్రాక్ష శివ
రుద్ర రుద్ర రుద్రాక్ష శివ రుద్ర రుద్రాక్ష శివ.
రుద్రాక్ష శివ శివ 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 రుద్రాక్ష శివ శివ రుద్రాక్ష శివ.
శివ శివ రుద్రాక్ష శివ శివ రుద్రాక్ష శివ.
కోటి రుద్రాక్షేశ్వరాయ నమః శంభవే నమః. కోటి రుద్రాక్షేశ్వరాయ నమః శంభవే నమః. రుద్రాక్షేశ్వరాయ నమః శంభవే నమః.
రుద్రాక్షేశ్వరాయ నమః శంభవే నమః.